పత్తి జిన్నింగ్కు మళ్లీ టెండర్లు. రాష్ట్రంలో 2024-25 సీజన్కు పత్తి జిన్నింగ్ ప్రాసెసింగ్ కోసం Cotton Corporation of India CCI మరోసారి టెండర్లు పిలిచింది. గత నెలలో నిర్వహించిన టెండర్లో కాటన్ జిన్నింగ్ మిల్లు యజమానులు పాల్గొనకపోవడంతో వాటిని రద్దు చేసింది. సో రైతన్నలకు ముందుగా నమస్కారాలు. ఈరోజు మనం సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. సో ఛానల్ని కొత్త పాతలు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో పోదాం. సీసీఐ నిబంధనలో స్వల్పంగా మార్పులు, 25 వరకు బీడుల అవకాశం. హైదరాబాద్ రాష్ట్రంలో 24-25 సీజన్ పత్తి జిన్నింగ్ ప్రాసెసింగ్ కోసం Cotton Corporation of India CCI మరోసారి టెండర్లు పిలిచింది. గత నెలలో నిర్వహించిన టెండర్లో కాటన్ జిన్నింగ్ మిల్లులు యజమానులు పాల్గొనకపోవడంతో వాటిని రద్దు చేసింది. నిధి నిబంధనలో స్వల్పంగా మార్పులు చేసి తిరిగి బీడులు కోరింది. ప్రస్తుతం టెండర్లు దాఖలు మిల్లర్లు సుముఖంగా ఉండడంతో పత్తి కొనుగోలుకు మార్గం అధికారులు భావిస్తున్నారు. సీసీఐ కొనుగోలు చేసిన పత్తిని గింజ తీసి శుభ్రం చేసి జిన్నింగ్ ప్రాసెసింగ్ బేళ్ల 170 కిలోలుగా కట్టి అందించడానికి ఈ టెండర్లు నిర్వహిస్తుంది. ఈ ఏడాది నుంచి మిల్లర్లు నిర్దిష్ట తేమ బరువుతో బేళ్లను ఇవ్వాలని, యంత్రాలతో పాటు అప్రోచ్ రోడ్, బ్రిడ్జి షెడ్లు ఉండాలని నిర్దేశించింది. ఈ సౌకర్యపరంగా వాటికి గ్రేడింగ్ ఇచ్చి ముడి పత్తిని పంపించాలనే నిబంధన తెచ్చింది. రాష్ట్రంలో 380 కాటన్ జిన్నింగ్ మిల్లులుండగా చాలా చోట్ల వాటిల్లో ఈ సదుపాయాలు లేకపోవడంతో గత టెండర్లో ఎవరూ పాల్గొనలేదు. సీసీఐ నిబంధనలను వ్యతిరేకిస్తూ తమ పెండింగ్ రాయితీలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ టెండర్లు దూరంగా ఉంటున్నారు. దీంతో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మిల్లుల యజమానులు, సంక్షేమ సంఘ నేతల సీసీఐ ఎండితో చర్చించి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో వచ్చిన సూచనల మేరకు సీసీఐ నిబంధనలను మార్చి తాజాగా టెండర్లు పిలిచింది. ఈ నెల 25 వరకు దరఖాస్తులు అవకాశం ఇచ్చి ఛార్జీలపై మిల్లర్లతో సంప్రదింపు జరిపి వచ్చే నెల 15 నాటికి టెండర్ల ప్రక్రియ పూర్తి చేయాలని సీసీఐ భావిస్తుంది. ఆ వెంటనే సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాలు ప్రారంభమయ్యే విధులు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వింటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you. జై హింద్. ఈ వీడియోకి అయితే ఒక 100 లైక్లు టార్గెట్ చేస్తున్నాను, చేయండి. Thank you.